Tollywood legendary hero megastar Chiranjeevi గారు తాజాగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్న విషయం తెలిసిందే. స్వయం కృషితో ఎదిగి అంతరంత ఎదుగులో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. chiranjeevi గారి పేరు ఈరోజు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు చేసుకుంది. ఇకపోతే దీనికి సంబంధించిన సర్టిఫికేట్ను megastar chiranjeevi గారికి తాజాగా హైదరాబాద్లో బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ సమక్షంలో గిన్నీస్ ప్రతినిధి రిచర్డ్ అందజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు కూడా హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి అవార్డు రావడంతో ఇప్పటికే రాజకీయ నాయకులు, ఇండస్ట్రీలోని సెలబ్రిటీలు ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపిన విషయం తెలిసిందే. పలువురు నేరుగా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి ఈ గిన్నీస్ అవార్డు రావడంతో తాజాగా కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు డైరెక్ట్గా megastar chiranjeevi గారికి కాల్ చేసి కంగ్రాట్స్ చెప్పారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన సోషల్ ఫ్యాంటసీ సినిమా విశ్వంభర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. త్రిష హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఇకపోతే ఈ సినిమాని వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానుంది వరల్డ్ వైడ్గా. ఇకపోతే ఈ సినిమాపై అభిమానులు చాలా అంచనాలు పెంచుకున్న విషయం మనకందరికీ తెలిసిందే.